ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer professor doctor Mullapudi Satyanarayana Murthy గారు ఉన్నారు. గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు.
గురుగారు, 2026 జనవరి నెల కొత్త సంవత్సరం. సో మరి తులారాశి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎటువంటి ఫలితాలు ఈ మొదటి నెలలో వీళ్ళకి ఏర్పడతాయంటారు? ఎటువంటి జాగ్రత్తలు, పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది?
చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః. ఓం ఐం వాగ్వాదిన్యై స్వాహ. మొట్టమొదటగా మన ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా, ఫాలోవర్స్కి, అభిమానులకి, మన అభిమానులందరికీ కూడా 2026 సంవత్సరంలో జరిగేటటువంటి నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్దాం వీళ్ళకి. Happy new year to all the friends అన్నమాట. అండ్ ఈ యొక్క తులారాశి వారికి మొట్టమొదటగా ఈ సంవత్సరం జనవరి నెలలో కోర్టు సమస్యలు ఉన్నాయి. వీళ్ళాస్తే సివిల్ కేసులు, వీళ్ళ తల్లిదండ్రులు కానీ వీళ్ళ పెద్దలు పాపం వీళ్ళు ఏం తప్పులు చేయరు, వాళ్ళు సెకండ్ సెటప్లో అవి పెట్టేసుకొని లేకపోతే ఏయో మీటింగుల్లో రాసేసి పొలాలు రౌడీ షీటర్ల చేతిలో పెట్టేస్తారు కొంతమందికి. ఆ విధంగా పాపం వీళ్ళతో ప్రమేయం లేకుండా వేరే వాళ్ళ కేసులు, వేరే తులరాశి వారికి ఒకరికి ఒక రకంగా ఉంటే ఇంకొకరికి ఒక రకంగా, మొత్తం మీద వీళ్ళు కోర్టులకు వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. తులరాశి వారికి చాలామందికి ఉద్యోగాలు పోయినాయి. అయితే భాగ్యములో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన వీళ్ళకు ఇప్పుడు కొత్తగా ఉద్యోగాలు వస్తాయి, కంగారు పడాల్సిన పని లేదు. తర్వాత ఈ యొక్క తులారాశి వారికి అందరికీ కూడా శత్రు పీడలు పోతాయి, విదేశాలకు వెళ్ళిపోతారు, వాళ్ళ ప్రయత్నాలన్నీ సక్సెస్ అవుతాయి. వీళ్ళ పొలం వెళ్ళి వీళ్ళ కోర్టులో జడ్జి అడిగితే వీళ్ళు మీ పొలమేనా అంటే వీళ్ళ తండ్రి వీళ్ళ తాతలు సంపాదించిన పొలాన్ని పాపం వీళ్ళు వెళ్ళి ఇది మాదండి అని చెప్పుకునే పరిస్థితికి దిగజారిపోయింది వీళ్ళ జాతకం జనవరి నెలలో. ఇది ఎన్నో 20 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి కేసులు ఇప్పుడు ఫైనల్స్కి మూవ్ అవుతూ ఉంటాయి. కొత్త కొత్త వస్త్రాలు వేసుకుంటారు. ఎప్పుడో బంధుత్వాలు తెగిపోయినటువంటి బంధుత్వాలు అందరి దగ్గరికి కూడా వెళ్తారు వీళ్ళు. అలాగే ఉద్యోగాల్లో యమాస్ట్రిక్ట్గా ఉంటారు. పంచమంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వల్ల మహామొండి వాళ్ళు అయిపోతారు. వీళ్ళు ఏదంటే అది జరగాలి. సంతానం కూడా వీళ్ళు మహామొండి వాళ్ళు అయిపోయి వీళ్ళంతా కూడా వాళ్ళ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఉంటారు. తండ్రి ముద్దుగా కారు కొనిస్తాడు, బైక్ కొనిస్తాడు, కానీ పిల్లాడు తీసుకెళ్ళి ట్రిపుల్స్ని ఎక్కించుకొని వాడి ఫ్రెండ్స్తో వెళ్ళి ఎవరినో గుద్దు పడేస్తాడు. అండ్ ఆ ప్రాబ్లమ్స్ ఆ చిన్నపిల్లాడు కాబట్టి వాడిని ఏమనరు ప్రేక్షకులు, ప్రమాదంలో ఉన్నవాడు. వాడి తండ్రి ఎవడు అసలు బండి కట్టి కొన్నవాడిని వీడిని పట్టుకుంటారు. ఈ విధంగా తులారాశి డాడీస్ ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రమాదంలో పడడానికి అవకాశాలు ఉన్నాయి. అందుకని బళ్ళు, బైకులు పెద్ద పెద్ద కాస్ట్లీ హెచ్చులకు వెళ్ళిపోయి కొని ఇవ్వకూడదు వీళ్ళకి, పిల్లలకి. అలాగే విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి విపరీతంగా చదివి పడేస్తారు, మామూలుగా ఉండదు. వీళ్ళ చదువు చూసి టీచరే భయపడుతుంది అనమాట. ఆ విధంగా అన్ని అడిషనల్ షీట్స్ రాసేస్తారు వీళ్ళు, పాస్ అయిపోతారు మొత్తానికి. ఉద్యోగాల దగ్గరికి వచ్చేసరికి పాపం మొట్టమొదటి దెబ్బ తగిలేసరికి వీళ్ళకి కాన్ఫిడెన్స్ వస్తుంది, నాకు ఉద్యోగం వస్తుందా, జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ చాలా గట్టిగా ఉన్నాయి, ఈ కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ చాలా ఉన్నాయి, కొంచెం రాంగ్గా పెడుతున్నాను గెస్ చేసి అని భయపడతారు. ఏం భయపడక్కర్లేదు, ఆత్మవిశ్వాసంతో వీళ్ళు వెళ్ళిపోవాలి. గురుగ్రహం బాగుంది, ముందుకు దూసుకెళ్ళిపోతారు. అర్ధాష్టమ రవి, అర్ధాష్టమ రవి వీళ్ళకి అందరికీ ఏంటంటే ఆల్జీమర్స్లు, మైగ్రేన్లు, గజ్జి ఇలాంటి వ్యాధులు రావడానికి అవకాశాలు ఉంటాయి, చర్మ సంబంధమైన గజ్జి అన్నీ. ఆ తర్వాత దూరపు ప్రయాణాలు వెళ్తారు, అది కూడా అరకులో వెళ్తారు అందరూ చూడడానికి. మళ్ళీ ఊరు కూడా గ్యారంటీ కావాల్సి చెక్ చేసుకోమనండి కావాల్సి. వైజాగ్, శ్రీకాకుళం, ఒరిస్సా, మన తూర్పేపు వెళ్ళిపోతారు, కోస్తా ఆంధ్రాకి అందరూ వెళ్ళి చూసేసి ఎంజాయ్ చేసి వస్తారు ఈ నెల. ఓ మర్చిపోయాను, ఎలాగో సంక్రాంతి, ఇప్పుడు సంక్రాంతి పండుగ అందరూ అటే వెళ్ళేది. చూసారా గ్రహాలు ఎప్పుడు ఎంత కరెక్ట్గా చెప్పినాయో. రవి మకర రాశిలోకి వెళ్తున్నప్పుడు రవి తూర్పు వైపు విపరీతంగా వెళ్తారు. ఆ విధంగా మొత్తం మీద ఈ యొక్క ఈ రాశి వారికి అందరికీ కూడా పేకాటలు, కోళ్ల పందాలు అబ్బబ్బబ్బా బీభత్సంగా ఆడేస్తారు భీమవరంలో, ఆకివీడులో. ఏ ప్రభుత్వాలు ఆపా వాడుకుంటారా బాయ్ అని చెప్పేసి ఎమ్మెల్యేలు ఎంచక్క పర్మిషన్ తెచ్చి పెడతారు. తాగుడే తాగుడు, ఏం పర్వాలేదు తాగేసేయచ్చు, సాధనకి దీనికి ఏం సంబంధం ఉండదు. తాగేవాళ్ళు చాలామందికి ఒక డౌట్ ఉండొచ్చు, ఏమండి అది కూడా జాతకంలోనే మనం క్లారిఫై చేయాలి. ఏమండి మరి మేము ఉండే సంక్రాంతికి వెళ్తున్నామండి, ఎళ్ళకెళ్ళక అక్కడ చుట్టాలు ఉన్నారండి, చాలామంది కలుస్తారు, మరి అప్పుడు వ్రత వారాలు రావచ్చు, శనివారాలు రావచ్చు, ఇలాగా మరి మేము ఏమన్నా పాటించాలా అండి ఇలాగా. పాపం తాగాలని లోపల ఉంది, అటువంటి వాళ్ళు ఎందుకు పాటించడం? దర్జాగా వెళ్ళండి, శుభ్రంగా తాగండి, తిండి తిండే, మీటింగ్ మీటింగే, ఈటింగ్ ఈటింగే. మీరు ఎలా ఉండాలనుకుంటున్నారో అలా ఉండండి. కానీ ఒక్క కండిషన్ నేను చెప్పింది మాత్రం చేయండి, అది జగద్గురువులు చెప్పింది.
పేదవారికి, అనాథలకి, వికలాంగులకి, తర్వాత ఈ యొక్క సాధువులకి దాన ధర్మాలు చేసుకోండి. ఇవి చేసుకుంటే మీకు ఏదో ఒక రోజున మేలు చేస్తాయి. నేను చెప్పినది ఈ ఒక్క సూత్రం మాత్రమే మీకు లైఫ్లో చచ్చిపోయేటప్పుడు అప్పుడు మీరు ఇప్పుడు కనుక నా మాట విని చేసుకుంటే అబ్బా ఆ రోజు ఆయన చెప్పాడు రా అని అందరూ కూడా నన్ను గుర్తు చేసుకుంటారు. అలాగే ఈ రాశి వారందరూ కూడా ముఖ్యంగా పెళ్ళాలు ఏడిపించుకు తినేస్తున్నారని చెప్పేసి డైవర్స్లు ఇచ్చేస్తాం, డైవర్స్లు ఇచ్చేస్తామని చాలామంది టైలర్లు వాళ్ళు విజృంభిస్తున్నారు ఇప్పుడు. కాబట్టి తులరాశి వారికి ఎంతసేపు కూడా తులరాశి భార్య ఎలా ఉంటుందండి అని అంటే ఎంతసేపు గొణిగి పడేస్తూ ఉంటుంది. అప్పుడు ఏం చేస్తారు పాపం వీళ్ళు, విసిగిపోయి కోర్టులకు వెళ్ళిపోతారు. ఈ విధంగా భార్యాభర్తల మధ్య ఫైటింగ్లు చాలా ఉన్నాయి. అవన్నీ కూడా వీళ్ళు పరిష్కారం చేసుకోవాలా. అంతేగాని పోలీస్ స్టేషన్కి మాట్లాడితే పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోకూడదు. ఖాళీలు లేవు అసలు, కేసులు కోర్టులు ఇప్పటికే. తర్వాత కొత్తగా ఉద్యోగాలు చేయాలనుకునేటటువంటి వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. పాత ఉద్యోగస్తులు కొత్త ఉద్యోగస్తులు వీళ్ళిద్దరు కలిసి పోటీ పడతారు. అంత నిరుద్యోగ సమస్య అనేటటువంటిది ఉంటుంది. అందువల్ల వ్యాపారస్తుల్ని మనం ఎంకరేజ్ చేయాలి. ఒక ఉపాసనారెడ్డి, ఒక తమన్నాలాగా వీళ్ళందరూ కూడా విజృంభించాలి, ఎంటర్ప్రెనర్స్ అవ్వాలి. అయినప్పుడు మాత్రమే వీళ్ళు బతుకుతూ 10 మందిని బతికించే స్థాయికి వెళ్తారు. ఆడవాళ్ళ జోలికి వెళ్ళకూడదు. వీళ్ళు వెళ్తే మటాష్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందువల్లంటే తులారాశి అంటేనే 10 మందితో కలిసి ఉండేటటువంటి రాశి, ఒంటరిగా ఉండలేరు పాపం. కాబట్టి ఆస్తులన్నీ కలిసి వస్తాయి, బ్రహ్మాండంగా ఉంటుంది నాయన మొత్తం. ఈ యొక్క రైతుల కొనుగోళ్ళు, రైతులు చక్కగా వాళ్ళకు ఉన్నటువంటి కమిషన్ ఏజెంట్స్కి చేత వ్యాపారాలు చేయించు.
కాస్త ఇబ్బందికరము పలానా విషయంలో జాగ్రత్తగా ఉండాలంటే ఏం చెప్తారు వీళ్ళకి ఈ మాసం?
ఆడవాళ్ళతో మాట్లాడకూడదు, ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు. కామా తురాణం నా లజ్జ నా భయం అని తులారాశి వారు అసలే రసికులు. వీళ్ళు ఏం చేస్తారు, పొలం చేసుకురావా బాబు అని మొగుడు పంపితే పొలమే చేసుకురావాలి. మరి పొలం చేసుకోకుండా దారిని పొడుగు ఉన్నటువంటి కూలీలని లేకపోతే వేరే వాళ్ళతో సరస సలాపాలు ఆడితే అనుమానం రాదా? ఇలాంటి లేనిపోని తలపోట్లు తెచ్చుకుంటారు వీళ్ళు. అండ్ హెడ్ ఇంజరీస్ జరగడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి హెల్మెట్ పెట్టుకొని వెళ్ళాలి వీళ్ళు. మోకాళ్ళ నొప్పులు, కాళ్ళు ఉన్నాయి కదా అని ఇష్టం వచ్చినట్టు నడిచేసి పొద్దున్న వాడు చెప్పాడు వీడు చెప్పాడు, మంత్రిని సత్యనారాయణ రాజు గారు చెప్పారు, లేకపోతే ఈయన చెప్పాడు నేను నడక అని మీరు తెగ నడిచేశారనుకోండి, వీరమాచినేని గారు చెప్పారని మీకు నడకే ఉండిపోద్ది. ఇంకా మొత్తం మోకాళ్ళ చిప్పలు అరిగిపోయిన తర్వాత వాళ్ళు వచ్చి ఏం చేసినా సరే అది పనిచేయదు. కాబట్టి ఈ రాశి వారంతా కూడా మనకి ఉద్యోగ పరీక్షలు రాస్తున్నటువంటి వాళ్ళు కూడా నిదానంగా సెలెక్ట్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి.
గురుగారు, ఇంకా ఈ రాశి వాళ్ళకి విశేషంగా కలిసి రావాలంటే ఎలాంటి పరిహారాలు బాగా అవసరం అంటారు వీళ్ళకి?
కోటాను కోట్ల మంది కామన్ ప్లాట్ఫారం మీద మనం ఈ జాతకాలు చెప్తున్నాం కాబట్టి ఎగ్జాక్ట్గా ఇలాగే చాలామందికి ఉంటాయి, కానీ కొంతమందికి డీవియేషన్స్ ఉంటాయి. కాబట్టి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి వీళ్ళందరూ ఏం చేయాలంటే ఫస్ట్ లైఫ్లో ఎప్పుడు ఇల్లు కొంటారు, ఎప్పుడు మోటార్ సైకిళ్ళు కొంటారు, ఎప్పుడు కార్లు కొంటారు, ఎప్పుడు పెళ్ళాలు వస్తారు, ఎప్పుడు గర్ల్ ఫ్రెండ్స్ వస్తారు, ఇలాంటివన్నీ తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది ప్రతి ఒక్కడికి కూడా. ఎప్పుడు పిల్లలు పుడతారు, ఎప్పుడు పిల్లలు పెద్దల్ని ఓల్డేజ్ హోమ్లో పడేస్తారు, ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. కాబట్టి తెలుసుకోవాలంటే వ్యక్తిగత జాతకం చూడాలి. అందువలన మనకి నాసా రిపోర్ట్స్ని బట్టి మోడర్న్ సైన్స్ని, ప్రాచీన ఋషి సంస్కృతి సిద్ధమైనటువంటి ఈ యొక్క జ్యోతిష శాస్త్రాన్ని రెండింటిని బ్లెండ్ చేసి చెప్పాలి మనం. కాబట్టి మనల్ని కాంటాక్ట్ చేయాలి. మన సెక్రటరీస్ ఉన్నారు, మన సెక్రటరీస్ని వీళ్ళు కాంటాక్ట్ చేయాలి. చక్కగా బ్రహ్మాండంగా చెప్తారు. అయితే చాలామంది మన సెక్రటరీస్ ఏం చెప్తున్నారంటే పర్సనల్గా కలవాలి అని అంటున్నారు. పర్సనల్గా కలవడానికి నేనేమో మెగాస్టార్ చిరంజీవిని కాదు, లేకపోతే నయనతారని కాదు. కాబట్టి నేను ఒక సామాన్యమైనటువంటి జ్యోతిష్కుడిని. కాబట్టి వీళ్ళు మీకు సేవ చేయడానికి ఉన్నాం నాయన, మిమ్మల్ని మంచి జగద్గురువులను చూపిస్తున్నాను నేను. జగద్గురువులను చూడండి మీరు. జగద్గురువులు వివేకానందుడు, రామకృష్ణ పరమహంస, ప్రభాత్ రంజన్ సర్కార్, ఇలాంటి వాళ్ళు వాళ్ళని మీరు ఫోటో పెట్టుకొని వాళ్ళ ప్రేమను పొందండి. మేము పోస్ట్ మ్యాన్ మాత్రమే నేను. కాబట్టి వీళ్ళు ఆతృత ఉంటుంది కాబట్టి వీళ్ళకి చక్కగా వీళ్ళు తెలుసుకోవాలనుకునేటటువంటి వాళ్ళు ఆతృత మేము తీర్చేస్తాం. Most accurate and decent precise జ్యోతిష్యాన్ని అందిస్తాను. నా మాట అందులో తిరుగులేదు మీకు. సరసమైన ధరలకు మళ్ళీ, ఎందుకంటే మళ్ళీ ఏమిటంటే బాబు గురువుగారులు అందరూ బయట కమర్షియల్ అయినా మేము మరీ అంత కమర్షియల్ కాదు, జస్ట్ కొంచెం కమర్షియల్. అందువలన ఫీజులు ఇవ్వాలి కదా మరి. కెమెరామెన్లకి ఎవరిస్తారు, యాంకర్స్కి శాలరీస్ ఎవరిస్తారు, ఛానల్స్ ప్లాట్ఫామ్ ఉంటేనే మేము చెప్పగలుగుతాం. సో అది అర్థం చేసుకోండి. కాబట్టి వీళ్ళందరూ పరిహారాలు ఏం చేయాలంటే మనకి జిల్లేడు పూలు ఉంటాయి, జిల్లేడు పూలు. ఆ జిల్లేడు పూలు తీసుకొని కాశీ వెళ్తే అన్ని జిల్లేడు పూలతో పూజ చేస్తూ ఉంటారు శివుడికి. త్రిపుర భైరవికి చేయాలా ఫాస్ట్ గ్రోత్. సమంత చూడండి ఎంత ఫాస్ట్ గ్రోత్ అయిపోయిందో. సమంత 2.0 అయిపోతుంది ఇప్పుడు. మళ్ళీ లింగభైరవిని నమ్ముకుంది, లింగభైరవి, తమన్నా భాటియా, సమంత రాజ్, తర్వాత ఈ యొక్క అక్షయ్ కుమార్, నెక్స్ట్ మన ఇంకో హీరోయిన్ ఉంది ఉపాసనా రెడ్డి, హీరోయిన్లకే హీరోయిన్, ఈవిడ నా శిష్యురాలు, రామ్ చరణ్ ఇండస్ట్రియలిస్ట్ రామ్ చరణ్ భార్య. వీళ్ళంతా కూడా త్రిపుర భైరవికి చేస్తారంటే లింగభైరవి అమ్మవారికి. కాబట్టి ఆ మంత్రోపదేశం చదువుకోవాలి వీళ్ళు చక్కగా, ఆమె స్తోత్రాలు చదువుకోవాలి. అండ్ ఈ వంకాయ ఉంటుంది కదా, వంకాయ, ఆ వంకాయని వీళ్ళకి మనకి శాకంబరి అమ్మవారు అంటాం. ఒక వంకాయ, ఒక బెండకాయ, ఒక చిక్కుడుకాయ, వీటిని మూడిట్లతో అమ్మవారికి పటానికి అలంకారం చేయాలి శాకంబరి అమ్మవారికి. మళ్ళీ ఆ సీజన్లో దొరికే పుష్పాలు అవి పెట్టి ప్రసాదం ఏం చేయాలంటే దప్పలం అంటాం. అన్నాన్ని మొత్తం ఆల్ వెజిటబుల్స్, అందులో గుమ్మడికాయని కంపల్సరీ వేస్తారు. బ్రాహ్మణులకు మాత్రమే వస్తుంది దప్పలం. అలా చక్కగా అంటే నానా కూరగాయలు వేసినటువంటి ఫుడ్డు అని అర్థం, కూరలు అది వేసి మంచిగా నైవేద్యం పెడితే వీళ్ళకి అమ్మవారు ఇంకా అది తింటూ చక్కగా అయిపోద్ది. బ్రహ్మాండంగా వీళ్ళ కోరికలు తీరిపోతాయి నాయన. అద్భుతంగా ఉంటుంది 2026లో తులారాశి. కోర్టులో కూడా వీళ్ళకి అనుకూలంగా తీర్పు వచ్చేస్తుంది. మరి జాగ్రత్తగా చేసుకోవాలి వీళ్ళు.
ఓవరాల్గా ఈ రాశి వాళ్ళకి జనవరి మాసం ఎలా ఉంటుందో చాలా బాగా వివరించారు. ప్రజల ఆదరణ ఎప్పుడు మీ మీద ఎలా కొనసాగాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకున్నాం గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.